నమస్తే, t5 ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సరళి గురించి మాట్లాడటానికి మనతోటి ప్రొఫెసర్ కిషోర్ రెడ్డి గారు ఉన్నారు. కిషోర్ రెడ్డి గారు, స్వాగతం.
నమస్తే.
దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలపైన ఎంత ఆసక్తి అయితే ఉందో అంతే ఆసక్తి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలపైన, అదేవిధంగా బీహార్, ఒరిస్సా అసెంబ్లీ ఎన్నికలపైన కూడా ఉంది. ఎందుకంటే ఒరిస్సాలోనేమో బీజేపీ అక్కడ ఉన్నటువంటి బీజేడీ బీజూ జనతాదళ్ని ఓడించి అధికారానికి రావాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో వైసీపీని గద్దెదించి టీడీపీ బీజేపీ కూటమి, జనసేన టీడీపీ బీజేపీ కూటమి అధికారానికి రావాలని ప్రయత్నం చేస్తుంది. దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి సర్వేలు, సెఫాలజిస్టులు, ఎన్నికల నిపుణులు, విశ్లేషకులు వాళ్ళ అంచనాలు కూడా పార్లమెంట్ ఎన్నికల్లో అంతో ఎంతో ఈసారి ఆంధ్రప్రదేశ్ నుంచి బీజేపీ ఖాతా తెరిచే అవకాశం ఉందని చెప్పి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా వస్తున్నటువంటి సమాచారం, పలోడి సట్టాబజార్లో కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచి రాజకీయ నాయకులు పెట్టుబడులు పెట్టి మరీ ఆ బెట్టింగ్లు ఒకళ్ళ మీద ఒకళ్ళు పందాలు కాసి ఈ వేడిని, వాడిని, ఉత్సాహాన్ని జూన్ 4వ తారీఖు దాకా కొనసాగించే దానికోసం ప్రయత్నం చేస్తున్నారు అన్నటువంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. క్షేత్రస్థాయిలో ఎవరు గెలిస్తే ఎవరు పారిపోతారు, ఎవరు గెలిస్తే ఎవరు ఉంటారు, ఎవరు జైల్లో ఉంటారు, ఎవరు బయట ఉంటారు అన్నటువంటి చర్చ క్షేత్రస్థాయిలో జరుగుతుంది. ఈ నేపథ్యంలో అసలు ఎన్నికల విషయానికి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికలని ప్రభావితం చేసినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలుగా చెప్పాలి అంటే మనం ఏ అంశాలు ప్రస్తావించవచ్చు?
ముఖ్యంగా మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికలలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ చేసినటువంటి ఎన్నికల ప్రణాళికలో, ఎన్నికలలో చేసినటువంటి వాగ్దానాలను మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా తెలుగుదేశం వాళ్ళు అమరావతి ఉమ్మడి రాజధానిగా చేస్తామనేటువంటి ఒక ప్రధానమైనటువంటి నినాదాన్ని ఓటర్లోకి తీసుకోవడం జరిగింది. Jagan సంక్షేమ రాజ్యం గురించి ఓటర్లలో విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ చేపట్టినటువంటి నవరత్నాల కార్యక్రమం అనేటువంటిది ప్రజలలో బాగా చొచ్చుకొని పోవడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా మెజార్టీ ప్రజలైనటువంటి ఎస్సీలు, బీసీలు, క్రిస్టియన్స్, ముస్లింలకు ఈ నవరత్నాల ప్రోగ్రాం అనేటువంటిది బాగా లబ్ధి చెందింది. దీని ప్రభావం అనేటువంటిది మనకు ముఖ్యంగా హైదరాబాదులో ఉన్నటువంటి ఆంధ్ర రాయలసీమ ప్రజలలో మనకు అగుపడడం జరిగింది. ఎందుకంటే వీరు ఓటింగ్ రోజు ఈరోజు హైదరాబాదు, సికింద్రాబాదు ప్రాంతాల్లో చాలా తక్కువ పర్సంటేజ్ కావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర రాయలసీమ ప్రాంతం వాళ్ళు ఓటేయడానికి ఆంధ్రప్రదేశ్కు వెళ్ళడంతో ఇక్కడ చాలా తక్కువ పర్సంటేజ్ ఓటింగ్ జరిగింది. చాలా అంటే రాజకీయ పార్టీలు వాళ్ళను సమీకరించడమే కాకుండా వాళ్ళు ఇంట్రెస్ట్గా బారులు తీరి కార్లు కానీ, బస్సులు కానీ, ప్రైవేట్ బస్సులు కానీ, ట్రైన్లలో టికెట్లు దొరకగా చాలా ముందుగానే ఆంధ్రప్రదేశ్కు వారి ఎన్నికలలో తమ యొక్క ఓటు హక్కును వినియోగించడానికి పోయారు.
ఇప్పుడు ఈ రెండు పార్టీలు ఓటర్లను సమీకరించడంలో దాదాపుగా కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు చాలా ఒక వినూత్నమైనటువంటి శైలిని మొదలుపెట్టాయి గత 4-5 ఎన్నికల్లో. మన జరిగినటువంటి ఎన్నికల్లో రెండు పార్టీలు ప్రత్యేకంగా బస్సులు పెట్టి, ఎందుకంటే ఆ టైంలో అంత పీక్లో ఉన్నప్పుడు ప్రైవేట్ బస్సులు కూడా 500 రూపాయలు ఉన్నటువంటి టికెట్ని 2000, 2,500 అమ్మినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ భారం కూడా జనానికి, అంటే నా కోసం ఓటు వేయడానికి వస్తున్న, ఆ పార్టీకి ఓటు వేయడానికి వస్తున్నటువంటి వాళ్ళకి ఆ భారం కూడా కలిగించకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో రాజకీయ పార్టీలే ఇక్కడి నుంచి కొన్ని వేల సంఖ్యలో బస్సుల్ని అద్దెకి తీసుకొని 2 రోజులు 3 రోజులు మళ్ళీ ఓటేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ కుటుంబంతో కాస్త గడిపి పిచ్చాపాటి ముచ్చట్లాడుకొని మళ్ళీ తిరిగి రావడానికి వీలైనటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. అని మనం మీడియా అంతా కూడా నేషనల్ హైవే విజయవాడ వైపు, గుంటూరు వైపు ఉన్నటువంటి నేషనల్ హైవేలో కార్లు, టోల్ గేట్లు ఉన్నటువంటి ఫోటోలు ఎక్కువ చూపించారు.
బారులు
కానీ దానికంటే ఎక్కువ మంది బస్సులలో పోయినటువంటి సందర్భం మనకు ఉంది.
ప్రైవేట్ బస్సులు, ట్రైన్లు.
ఇప్పుడు ఈ రెండు రకాలైనటువంటి విజువల్స్ వచ్చాయి మనకు ఆంధ్ర నుంచి. ఉదయం పూట పోలింగ్ చేసినటువంటి వాళ్ళ ఫోటోలు వచ్చాయి, మధ్యాహ్నం నుంచి అర్ధరాత్రి వరకు పోలింగ్ చేసినటువంటి ఫోటోలు వచ్చాయి. ఇప్పుడు ఈ సంఖ్యను చూస్తే రెండు చోట్ల దిట్టంగానే ఉన్నారు. సో ఈ బారులు తీరినటువంటి వాళ్ళు ఆ నిలబడ్డటువంటి తరుణంలో కానీ, ఆ సందర్భంలో కానీ, సమయంలో కానీ బహుశా మీకున్న పరిశీలనలో ఎవరికి ఓటు వేసే అవకాశం ఉండి ఉండొచ్చు?
ముఖ్యంగా ఈ ఎన్ఆర్ఐలు కానీ, హైదరాబాద్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కానీ, బెంగళూరులో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులంతా వాళ్ళు ముందుగానే పోలింగ్ కన్నా ముందు ఒక రోజు 2 రోజుల ముందే తమ తమ గ్రామాలకు చేరుకున్నారు. ఎవరైతే బెంగళూరు సిటీలో కానీ, మద్రాస్ సిటీలో కానీ, హైదరాబాద్ సికింద్రాబాద్లో ఈ వర్కింగ్ క్లాస్ అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ బస్సులలో, ప్రైవేట్ బస్సులలో, గవర్నమెంట్ బస్సులలో, ట్రైన్లలో పోవడంతో కొంతమందికి కొంత ఆలస్యం కావడం జరిగింది. వాళ్ళంతా మధ్యాహ్నం వరకు రీచ్ అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ అక్కడ క్యూలో నిలబడి అర్ధరాత్రి 12 గంటల వరకు తమ ఓటు హక్కును వినియోగించారు. అయితే మనకు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా పొద్దున 1 గంట 2 వరకు తమ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. కానీ జగన్కు వేసేటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అర్ధరాత్రి వరకు క్యూలో ఉండి తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎందుకంటే వీరందరూ కూడా హైదరాబాద్, సికింద్రాబాద్, బెంగళూరు నుంచి వారి యొక్క గ్రామాలకు చేరుకోవడానికి కొంత సమయం బట్టి అప్పుడు వాళ్ళు ఎన్నికల బూతులకు పోయి తమ యొక్క ఓటు హక్కును వినియోగించడానికి దాదాపు రాత్రి 11-12 గంటల వరకు కూడా ఓటింగ్ కనపడడం జరిగింది.
అంటే ఈ మాస్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ద్వారా వెళ్ళి ఓటు వేయడానికి ఎక్కువ సమయం పట్టింది కాబట్టి దాని ఇంపాక్ట్ పోలింగ్ చివరి రాత్రి 11-12 గంటల వరకు లాగటానికి కారణమైందని చెప్పని అంటారు, అంతే.
వాస్తవం.
అయితే
మనం అంటే ఈ పోలింగ్ బూతుల వద్ద మనం పొద్దునేసినటువంటి ఓటర్లను సాయంత్రం రాత్రి నిలబడ్డటువంటి క్యూలను పరిశీలించినట్టు ఉంటే వీళ్ళంతా వర్కింగ్ క్లాస్. మనకు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు లైన్లలో నిలబడ్డ వాళ్ళంతా వర్కింగ్ క్లాస్ అగపడుతుంది.
ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పినటువంటి అంశానికి అనుబంధంగా మరొక ప్రశ్న. స్థూలంగా వైసీపీ ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందినటువంటి కుటుంబాలు పట్టుబట్టి ఓటేసాయి అనేది మనకి అర్థమవుతుంది. ప్రచారంలో కూడా jagan చేసినటువంటి అన్ని ఉపన్యాసాల్లో కూడా ఎన్ని కోట్ల మందికి, ఎన్ని లక్షల మందికి, ఎన్ని లక్షల మందికి ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చాను, ఎన్ని దఫాలుగా ఇచ్చాను అన్నటువంటి విషయాలే ప్రధానంగా ప్రచారంలోకి తీసుకురావడానికి ఆయన ప్రయత్నం చేశాడు.
ఎక్కువ
అంటే 2019లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు, 2024లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల మధ్య ప్రధాన పక్షాల మధ్య జరిగినటువంటి ప్రచారాన్ని చూస్తే 2019లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో chandrababu naidu గారు నేను అమరావతిని అద్భుతమైనటువంటి విశ్వనగరంగా రూపొందించే ప్రయత్నంలో ఉన్నాను అన్న ఒక్క ప్రచారానికి పరిమితం అయ్యాడు తప్ప ఇన్ని కోట్ల మందికి ఏమి ఇచ్చాడు అనేది ఏమి చెప్పలేకపోయాడు. ఆ కాంట్రాస్ట్ స్పష్టంగా ఈ ఎన్నికల్లో కనపడుతుంది. అంటే తెలుగుదేశం దగ్గర ఒక దాదాపుగా రాష్ట్రంలో బ్రతుకున్నటువంటి వాళ్ళలో దీర్ఘకాల ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి chandrababu naidu. తనను విజనరీగా కూడా తాను చెప్పుకుంటూ ఉంటాడు. మరి అటువంటి విజనరీ పొలిటీషియన్కి ఎన్నికల ప్రచారంలో పాలకపక్షాన్ని ఢీకొట్టడానికి రూపొందించాల్సినటువంటి క్యాంపెయిన్ ఇష్యూస్ మీద అవగాహన లేకపోవటం ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది కదా.
వాస్తవమే. తెలుగుదేశం వాళ్ళు ఏకైక నినాదం ఏంటంటే మేము అభివృద్ధిని చూసి మాకు ఓటేయండి అనేటువంటి నినాదాన్ని ఓటర్లకు ఇవ్వడం జరిగింది. jagan తాను చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకొని పెట్టుబడిదారీ వర్గాలకు కార్మిక వర్గాల మధ్య పోటీ అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకుని, అంటే సంపన్న వర్గాలకు నిరుపేదలైనటువంటి వర్గాలకు మధ్య ఈ ఎన్నికల పోరు అనేటువంటి నినాదాన్ని వైఎస్ఆర్సీపీ తీసుకోవడం జరిగింది.
అంటే అభివృద్ధి వల్ల మీకేమి రాదు, సంక్షేమం వల్లనే మీకు ఏదైనా అంతో ఇంతో వస్తే వచ్చేది, ఆ సంక్షేమం నేను చేస్తున్నాను అన్న కాడికి తీసుకురావడానికి వైసీపీ బాగా ప్రయత్నం చేసింది.
ఎస్,
ఆ విషయంలో టీడీపీ కాస్త ప్రచార సరళి కానీ శైలి కానీ నాయకుల ఉపన్యాసాలు
బాగా ప్రయత్నం. అభివృద్ధి తప్ప వాళ్ళు వేరే నినాదాన్ని తీసుకోలేదు. ఉమ్మడి రాజధాని అమరావతి డెవలప్మెంట్ రెండు వెళ్ళారు.
రెండే అంశాల మీద వాళ్ళు వెళ్ళారు. కానీ ఈ మొత్తంలో మనం 2014 నుంచి రాష్ట్ర విభజన చట్టంతో మొదలుపెట్టుకొని 2019, 2024 ఎన్నికల వరకు కూడా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా అన్నది ఒక కీలకమైనటువంటి రాజకీయ అంశంగా ఉంది. కానీ ఈ ప్రచారంలో ఎక్కడ అది డామినెంట్ ఇష్యూగా జనం ముందుకు ఏ రాజకీయ పార్టీ, ఆఖరికి ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తున్నటువంటి వామపక్షాలు, కాంగ్రెస్తో కలిసి పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా స్పెషల్ స్టేటస్ మీద పెద్దగా ఫోకస్ పెట్టకపోవడానికి కారణం ఏంటి?
వైఎస్ఆర్సీపీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ మేము స్పెషల్ ఫోకస్ను కేంద్ర ప్రభుత్వం నుండి తీసుకొస్తాము. ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తుందో మేము మా ప్రభుత్వ సహాయంతో వాళ్ళు కేంద్రంలో అధికారంలోకి వస్తారు, మేము స్పెషల్ ప్యాకేజ్ తీసుకొస్తామనేటువంటిది ఎవరు కూడా తెలుగుదేశం కానీ వైఎస్ఆర్సీపీ కానీ స్పష్టంగా ఆ అంశాన్ని విస్మరించడం జరిగింది.
ప్రచారంలో విస్మరించారు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రణయరాయ్ లాంటి వాళ్ళకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో స్పష్టంగా ఇదే అంశాన్ని ప్రణయరాయ్ చంద్రబాబు నాయుడిని అడిగాడు, అట్లా jaganని అడిగాడు. chandrababu naidu దగ్గర నుంచి స్పష్టమైనటువంటి సమాధానం రాలేదు. jagan దగ్గర నుంచి ఒక పొలిటికల్ ఫార్ములేషన్ వచ్చింది. ఈ jagan గారు ఏమన్నారు? కేంద్రంలో ఏకపార్టీ ఆధిపత్యంతో ఉన్నటువంటి రాజకీయాలు నడిచినంతకాలం మనలాంటి చిన్న రాష్ట్రాలకి అవకాశాలు కానీ ఫలితాలు కానీ లేదంటే స్కీములు కానీ అందుబాటులో ఉండవు. కాబట్టి కేంద్రంలో ఏకఛత్రాధిపత్యం వహించే పార్టీ స్థానంలో సంకీర్ణ రాజకీయాలు లేదంటే మిత్రపక్షాల బలాలపై ఆధారపడి అధికారం చెలాయించాల్సినటువంటి పరిస్థితి కనుక వస్తే మా మద్దతు కోసం మా దగ్గరకు వస్తారు కాబట్టి అప్పుడు మేము ఈ డిమాండ్ ముందు పెడతాము అని చెప్పి అన్నాడు. అంటే దీన్ని బట్టి అవసరమైతే మొన్నటిదాకా ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ బీజేపీ చేసినటువంటి అన్ని చట్టాలకి చేసిన అన్ని నిర్ణయాలకి మద్దతుగా నిలబడినటువంటి jagan రేపు ఏదన్నా తేడా పడితే అవసరమైతే ఇండియా కూటమి కూడా మద్దతు ఇవ్వడం సిద్ధంగా ఉన్నాడు అన్నటువంటి సూచన కింద మనం దీన్ని తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు తప్పకుండా. నిజంగా కూడా, ఎందుకంటే ఏ ప్రాంతీయ పార్టీ ముఖ్యమంత్రులకు కూడా కేంద్రంలో బలమైనటువంటి ప్రభుత్వం ఏర్పడాలనేటువంటిది ఉండదు. ఎందుకంటే బలమైన కేంద్ర ప్రభుత్వం ఏర్పడితే ఈ ప్రాంతీయ పార్టీలకు ఎవరు కూడా చాలా రకాలైనటువంటి ఇబ్బందులను కల్పిస్తారు. కాబట్టి అక్కడ బలహీనమైనటువంటి ప్రభుత్వం ఉండి ప్రాంతీయ పార్టీలపైన ఏర్పడినటువంటి ప్రభుత్వం అధికారంలోకి రావాలని ప్రాంతీయ పార్టీల ముఖ్యమంత్రులు కోరుకుంటారు.
ఈ ప్రాంతీయ పార్టీలు ముఖ్యమంత్రులు లేదంటే ప్రాంతీయ పార్టీలు ఈ ఒక్క అంశంలోనే కాదు, గత 10 సంవత్సరాలుగా బీజేపీ ప్రాంతీయ పార్టీలని ముక్కలు ముక్కలు చేయటం, కలుపుకోవటం, మింగేయటం లాంటివన్నీ చూసిన తర్వాత పొరపాటున రేపు 2024 అంటే జూన్ 4వ తేదీ ఫలితాలు వచ్చిన తర్వాత తెలుగుదేశం బీజేపీ కూటమి ఆశించిన స్థాయిలో ఫలితాలు సాధించి అధికారానికి రాలేని పక్షంలో తెలుగుదేశం భవిష్యత్తు ఎలా ఉంటుందని అనుకుంటున్నారు? ఎందుకంటే 2014-19తో పోల్చుకున్నప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి 30-35% ఓటింగ్ సాలిడ్గా ఉంది. రేపు కూడా కొడియాడానికి అంతే ఓటింగ్ ఉండొచ్చు. ఈ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు, ఒక మధ్యంతర శ్రేణిలో ఉన్నటువంటి నాయకులు అప్పటికే కొంతమంది జారిపోయారు 2019 తర్వాత. సీఎం రమేష్ లాంటి వాళ్ళు, సోనియా చౌదరి లాంటి వాళ్ళు, వీళ్ళు జారిపోయి బీజేపీ పక్షాన చేరి ఇప్పుడు బీజేపీ అభ్యర్థులుగా రంగం మీదకి వచ్చారు. సో ఆ రకంగా ఒక పలాయనం తెలుగుదేశం నుంచి బీజేపీ వైపు పలాయనం సాగే అవకాశం ఉందంటారు?
అది సహజంగానే మనకు తెలంగాణ పాలిటిక్స్లో కూడా పడుతుంది, ఆంధ్రలో కూడా జరగబోయేది అదే. రేపు ఆశించిన స్థాయిలో chandrababu naidu ఎన్నికలలో గెలవనట్లాడుతుంటే తెలుగుదేశం పార్టీ బలహీనపడి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది బీజేపీలకు, కొందరు వైఎస్ఆర్సీపీలకు పార్టీ ఫిరాయించడం అనేటువంటి జరుగుతుంది.
అంటే ఏదేమైనా 2024 అసెంబ్లీ ఎన్నికలు కేవలం రాష్ట్రంలో ప్రభుత్వం ఏ ప్రభుత్వం వస్తుంది అనే దాంతోపాటు తెలుగుదేశం యొక్క మనుగడకి, అస్తిత్వానికి సవాలు విసురుతున్నటువంటి ఎన్నికల కింద మనం చూడొచ్చు అంటారు.
తప్పకుండా. ఇంకో క్రిస్టియన్స్, ముస్లిమ్స్, దళితులు పూర్తిగా తెలుగుదేశం పార్టీకి దూరమై వైఎస్సీపీకి అనుకూలంగా మారడం అనేటువంటి జరిగింది. ఇది తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద సెట్ బ్యాక్.
సెట్ బ్యాక్ కింద ఉంటుంది.
సహజంగానే ఈసారి కొంత మైనార్టీలు, ఎస్సీలు, క్రిస్టియన్స్ తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులు కావడం జరిగింది. కానీ ఎప్పుడైతే వీళ్ళు జనసేన బీజేపీ తోటి ఈ అలయన్స్ పెట్టుకోవడం జరిగిందో దాంతో సహజంగానే మైనార్టీలు, క్రిస్టియన్స్, దళితులు ఈ వైఎస్ఆర్సీపీ పట్ల ఆకర్షితులు కావడం జరిగింది. ఇకపోతే ముఖ్యంగా మనకు విశాఖపట్నం, శ్రీకాకుళం, ఉత్తరాంధ్రలో అక్కడ ఉన్నటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అటువంటివి రేపు బీజేపీ అధికారంలోకి వస్తే అదాని వాటిని తీసేసుకుంటాడు అనేటువంటి ఒక బలమైనటువంటి ప్రచారం కూడా విశాఖపట్నం చుట్టుపక్కల ప్రచారంలోకి రావడంతో విశాఖపట్నం వారు తీసుకున్నారు.
ఇప్పటికే గంగవరం పోర్టుని తీసేసుకున్నారు, కృష్ణపట్నం పోర్టును తీసేసుకున్నారు.
విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరంలో మెజార్టీ స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలిచేటువంటి అవకాశం అగుపడుతుంది.
ముఖ్యమైనటువంటి చర్చకి అవకాశం తీశారు. chandrababu naidu గారి క్యాంపెయిన్ స్టైల్లో బహిరంగంగా చేసే క్యాంపెయిన్ ఒకటి ఉంటుంది, అండర్లయింగ్ క్యాంపెయిన్ ఒకటి ఉంటుంది. ఎందుకంటే 1994 నుంచి క్షేత్రస్థాయిలో అసెంబ్లీ ఎన్నికల్లో నేను కూడా పనిచేశాను కాబట్టి ఆ కమ్యూనికేషన్ సిస్టమ్ అది ఎవాల్వ్ అవుతూ ఉంటుంది. గత 6 నెలలుగా ప్రత్యేకించి ఆయన జైలుకు వెళ్ళిన దగ్గర నుంచి మనం పరిశీలిస్తే బీజేపీ తోటి ఆయన ఇష్టపూర్వకంగా సంసారం చేస్తున్నట్టుగా మనకు కనపడటం లేదు. సో ఈ మెసేజ్ని, ఆ డిఫరెన్షియల్ అప్రోచ్ని బీజేపీ ఇప్పుడు రాజకీయ అవసరం కోసమే మనం బీజేపీతో పొత్తు పెట్టుకోవాల్సి వచ్చింది, మనమేం బీజేపీతో కాపురం చేయబోవటం లేదు అన్నటువంటి మెసేజ్ని వాళ్ళ శ్రేణుల ద్వారా జనానికి పంపలేదంటారా?
కానీ జనానికి రీచ్ కాలే. కొంతమందికి చదువుకున్నటువంటి వాళ్ళకి ఇది చంద్రబాబు రాజకీయ అవసరాల కోసమే భారతీయ జనతా పార్టీతో ఎన్నికల ఒప్పందం చేసుకున్నారు అనేటువంటి తెలుసు. కానీ సామాన్య ప్రజలలో అది రీచ్ కాలే
సో దిగువ స్థాయి శ్రేణులు మాత్రం బీజేపీ పట్ల ఇంకా మా నాయకుడిని మీరే అరెస్ట్ చేయించారు, ఇవాళ మళ్ళీ మమ్మల్ని మీరే ఎన్నికల పొత్తులో తీసుకొచ్చారు అన్నటువంటి వాతావరణం ఉందని చెప్పని అంటారు.
ఉన్నది.
అంటే రెండోది, ఇందాక చెప్పినట్టుగానే దాదాపు బతికున్నటువంటి వాళ్ళల్లో ఎక్కువ కాలం రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ముఖ్యమంత్రిగా సీట్ల పంపకం దగ్గరకు వచ్చేటప్పటికి chandrababu naidu వాయిస్ వినిపించిన దానికంటే కూడా జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ వాయిస్ ఎక్కువగా వినిపించింది. ఎవరికి ఏ స్థానాలు ఇవ్వాలి, ఎక్కడెక్కడ ఇవ్వాలి, ఎన్ని స్థానాలు ఇవ్వాలి అన్న దగ్గర నుంచి మీరు ఒక సీటు లీక్ చేసి కంటెస్ట్ చేస్తే నేను ఇంకొక సీటు లీక్ చేసి కంటెస్ట్ చేస్తానని చెప్పి కాకినాడలో మాట్లాడటం, ఇవన్నీ కూడా అంటే ఈ మొత్తం ఎన్నికల క్రమంలో గతంలో మనం చూసాం. చిరంజీవి గారిని పార్టీ ప్రారంభం దగ్గర నుంచి ఆ సామాన్య తరగతికి సంబంధించినటువంటి వాళ్ళు కానీ రాష్ట్రంలో ఒక తరగతి ఓటర్లు కానీ స్వీకరించారు, నాయకుడిగా స్వీకరించారు, అభిమానిగా కావచ్చు, నాయకుడిగా కావచ్చు. ఆశించినటువంటి ఫలితాలు రాకపోయినా ఆయన వెంటనే కాంగ్రెస్లో ప్లేట్ ఫిరాయించి అక్కడ మంత్రి పదవి తీసుకొని వీళ్ళకి కొంచెం ఒక నిరాశకి కారణమైనటువంటి నేపథ్యం నుంచి మళ్ళీ 10 ఏళ్ల పాటు పవన్ కళ్యాణ్ కష్టపడి తిరిగి మాకు అంటూ ఒక నాయకుడు వచ్చాడు అన్నటువంటి వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నంలో ఇదంతా జరిగిందని చెప్పని అంటారు.
సహజంగానే జనసేనకు కేటాయించినటువంటి స్థానాల్లో జనసేనకు పార్టీ అభ్యర్థులు లేరు. చాలామంది తెలుగుదేశం పార్టీ నుంచి తీసుకొని వాళ్ళకు జనసేన అభ్యర్థులుగా ప్రకటించడం జరిగింది.
సో బీజేపీ నుంచి కూడా కొంతమందిని ఇచ్చారు.
కొంతమంది బీజేపీ నుంచి కూడా. ఎందుకంటే మనకు ఉదాహరణకు కృష్ణా జిల్లాలో బుద్ధప్రసాద్ గారు, వారు అప్పటి వరకు తెలుగుదేశం పార్టీ నుండి కృష్ణా జిల్లాలో అభ్యర్థిత్వం ఆశించడం జరిగింది.
అవును,
కానీ అక్కడ జనసేనకు అసెంబ్లీ సీటు కేటాయించడంతో అక్కడ ఈ తెలుగుదేశం పార్టీలో చాలా తీవ్ర నిరసనలు ఎదురైనాయి. అప్పుడు బుద్ధప్రసాద్ను తెలుగుదేశం నుంచి తీసుకుని జనసేన అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది.
అభ్యర్థిగా
ఇట్లా చాలా స్థానాల్లో ఈ జనసేనకు అభ్యర్థులు లేరు. ఇది కూడా ఒక బలహీనమైనటువంటి అంశం. అక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు కలిసి వచ్చినటువంటి అంశం.
అంటే అధికారానికి రావాలి, మనం అసెంబ్లీలో అధికారానికి రావాలి, నన్ను మీరు ముఖ్యమంత్రిగా చూడాలి అని చెప్పినటువంటి జనసేన చీఫ్ ఆఖరికి అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థుల్ని కూడా నిలబెట్టలేని స్థితిలో ఈ మొత్తం కూటమిని జతకట్టి నేనే లాగుతున్నాను బండిని అని చెప్పి చెప్పుకునే స్థితికి వచ్చాడు. కొత్తగా వస్తున్నటువంటి చర్చ ఏంటంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత మే 13వ తారీఖు నుంచి జూన్ 4వ తారీఖు మధ్య కూడా ఈ బెట్టింగ్ బాగా నడుస్తోంది ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి అని చెప్పి అంటున్నారు. దాని మీద మీ పరిశీలన ఏమిటి?
వీరయ్య గారు, ఇప్పుడు మనకి బెట్టింగ్లను చూసినట్లయితే మనకు పోలింగ్ కన్నా ముందు నుంచే భారీ స్థాయిలో ఈ ఎన్ఆర్ఐలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ చాలా పెద్ద మొత్తంలో కోట్లల్లో బెట్టింగ్లు కాయడం అనేటువంటి జరిగింది. టీడీపీ అధికారంలోకి వస్తుందని, వైఎస్ఆర్సీపీ కంటే అధికంగా టీడీపీ అధికారంలోకి వస్తుందని ఒక వ్యూహాత్మకంగా వాళ్ళు బెట్టింగ్లను ప్రోత్సహించడం జరిగింది. కానీ ఎన్నికలు అయిన తర్వాత కొంత నిర్లిప్తత అనేటువంటిది ఈ టీడీపీ శ్రేణుల్లో అగుపడుతుంది. ముఖ్యంగా పోలింగ్ అయిన తర్వాత ఇప్పుడు ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందనేటువంటి అంశాన్ని చెప్తున్నారు.
అది మీరు చెప్తున్న రెండు అంశాలు పరస్పర విరుద్ధమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఎన్నికలు అవ్వంగానే వచ్చినటువంటి ఒక ఎగ్జిట్ పోల్ చార్టు సోషల్ మీడియాలో ప్రచారం అయింది. ఎక్కడా కూడా 100 స్థానాలు తక్కువలో లేదు టీడీపీ.
కానీ అంత స్థాయిలో ఉన్నప్పుడు టీడీపీ శ్రేణుల్లో బెట్టింగ్ ఇంకా ఎక్కువ జరగాలి. కానీ బెట్టింగ్లో నిర్లిప్తతగా ఉన్నారు అని చెప్పనంటే ఆ విడుదలైనటువంటి ఎగ్జిట్ పోల్స్ని విశ్వసించట్లేదు, టీడీపీ శ్రేణులు విశ్వసించట్లేదు అని చెప్పి మనం అనుకోవచ్చు.
ఎన్నికల ముందే బాగా భారీగా బెట్టింగ్ నిర్వహించారు. ఎన్నికల తర్వాత టీడీపీ భారీ బెట్టింగ్లు నిర్వహించారు.
అంటే వాళ్ళకు కూడా అనుమానం ఉంది, ఎక్కడో ఒక చోట.
అనుమానం ఉంది, ఏదో కొంత ఈ బయట నుంచి దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అభ్యర్థి ఓటర్లంతా కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఓట్లేసారు. ముఖ్యంగా మహిళలు, అసంఘటిత కార్మికులందరూ కూడా వైఎస్ఆర్సీపీకి వేసిండ్రు అనేది ఒక అనుమానం అనేటువంటిది టీడీపీ శ్రేణుల్లో ఉంది.
ఇదండి ఈరోజు విశేషాలు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రకరకాల కోణాల్లో జరుగుతున్నటువంటి ప్రచారం, ఆ ప్రచారంలో ఉన్నటువంటి వాస్తవాలు ఎంత, ప్రచారం ఎంత, అందులో ఆ ప్రచారాన్ని కూడా చేస్తున్నటువంటి వాళ్ళు ఎంతమంది, ఎవరు చేస్తున్నారు, ఎవరి ద్వారా ప్రచారం జరుగుతోంది అనే దాంతోపాటు 2024 అసెంబ్లీ ఎన్నికలు 2014లో కూడా ఈ రకమైనటువంటి వాతావరణం వచ్చింది. 2024 అసెంబ్లీ ఎన్నికలు chandrababu naidu టీడీపీ అస్తిత్వానికి పెద్ద బలమైనటువంటి సవాల్ని విసరబోతూ ఉన్నాయి. ప్రాంతీయ పార్టీల మనుగడకి ఒక కీలకమైనటువంటి దశ ఇది. ఆ మనుగడ సాగాలి అంటే jagan గారు చెప్పినట్టుగా చిన్న చిన్న రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, జార్ఖండ్, బీహార్ లాంటి బలహీనమైనటువంటి రాష్ట్రాలు, ఆర్థికంగా నిలదొక్కుకోవాల్సినటువంటి రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం నుంచి మరిన్ని నిధులు కానీ ఫలితాలను కానీ సాధించాలి అంటే కేంద్రంలో సంకీర్ణం ఏర్పాటైతేనే మాకు అటువంటి అవకాశం ఉంది అని చెప్పి jagan గారు చెప్తున్నారు. chandrababu naidu గారు ఏమైనా సరే మేము అధికారానికి వస్తాము, అందమైనటువంటి విశ్వనగరాన్ని నిర్మిస్తాము, దాని అభివృద్ధి ఫలాలు అందరికీ వస్తాయి, నేను డెవలప్మెంటల్ పర్సన్ని, నేను డెవలప్మెంట్ చేయించిన వాడిని, చేసిన వాడిని, చూసిన వాడిని అని చెప్పి ఆయన చెప్తున్నారు. సో ఈ రెండు వాదనల మధ్య జనం ఎవరిని ఎన్నుకొని ఉంటారు అనేది మనం తెలుసుకోవడానికి జూన్ 4వ తారీఖు వరకు ఎదురు చూద్దాం. అప్పటి వరకు t5 ప్రేక్షకుల దగ్గర సెలవు తీసుకుంటున్నాం.
నమస్తే.